హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai blessings for you channel. నేను మీ హిమ. ఈరోజు నేను టారో రీడింగ్ కాదు అండి, నాకు భగవద్గీతలోని మెయిన్ మెయిన్ టాపిక్స్ సమ్మరీస్ చెప్పాలి అనిపిస్తుంది ఈరోజు, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఇలాగా ఈ భగవద్గీతలోని సమ్మరీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది మీకు నచ్చింది, మీకు ఇంకా తెలుసుకోవాలి అని ఉంటే నేను ఇంకా ఇన్డెప్త్గా కూడా చెప్తాను. ఈరోజు నేను చూస్ చేసుకున్న టాపిక్ వచ్చి చాప్టర్ ఫోర్ అనమాట. ఈ చాప్టర్ ఫోర్ అంటేనే జ్ఞానకర్మ సన్యాస యోగం. సో దీని గురించి నేను సమ్మరీ, జస్ట్ నేను ఒక సమ్మరీ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. చాప్టర్ ఫోర్లో అది సమ్మరీ ఏంటి అంటే, ఇది మనం చేసే ప్రతి పని కూడా అది ఒక ప్రేయర్ లాంటిది, గాడ్కి మనం చేస్తున్న ప్రేయర్ లాంటిది. ఎందుకు నేను ఎలా అంటున్నాను అంటే, మనము ఏ పని చేసినా, అంటే మనము నైట్ పడుకొని మార్నింగ్ లేచి, అంటే daily activities, normal things, morning లేవటం, అలాగే టిఫిన్ చేయటం, స్కూల్కి వెళ్ళటం, కాలేజ్కి వెళ్ళటం, ఆఫీస్కి వెళ్ళటం, మన ఇంట్లో పనులు కూడా చేసుకోవటం, అవన్నీ చేస్తున్నాము అంటే అంటే అవన్నీ చేయటానికి మనకు హెల్త్ హెల్త్ ఇంపార్టెంట్ కదా. మన మనకు శక్తి ఉంది, ఆ హెల్త్ కూడా ఉంది, అలాగే మనకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీ ఇచ్చి ఫ్యామిలీ ఉంది అన్నా కూడా అది ఒక మనకు తెలియని శక్తి మనకు మనకి ఇచ్చింది. కొంతమంది ఎంతోమంది ఫ్యామిలీ లేని పీపుల్ కూడా ఉంటారు. సో మనకు ఉంది. సో వాటన్నిటికీ మనము హ్యా గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉండాలి డైలీ. సో నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, నా చుట్టూ మనుషులు ఉన్నారు, నాకు కావాల్సిన ఫుడ్ దొరుకుతుంది, నాకు ఉన్ నాకు ఉండటానికి ఒక ప్లేస్ ఉంది, నాకు నేను తినడానికి ఫుడ్ ఉంది. సో ఇవన్నీ ఉన్నందుకు మీరు థ్యాంక్ఫుల్గా ఉంటే, మీ పేరెంట్స్ని కూడా సంతోష పెడుతూ ఉంటే, థ్యాంక్ఫుల్గా ఉండటం అంటే ఒకరిని సంతోషపరచడం, వేరే మీనింగ్ ఏమీ లేదు. Thanks అని మనకి మనం ఎందుకు చెప్తాము? వాళ్ళు సంతోషపడాలి, వాళ్ళు వాళ్ళు చేస్తున్న పనికి, వాళ్ళు మన కోసం చేస్తున్న పనికి మనము వాళ్లకు కృతజ్ఞతగా జస్ట్ ఒక వర్డ్లో చెప్తున్నట్లు thanks అని. ఎందుకు చెప్తాం మనం వాళ్ళకి? ఆ వర్డ్ ఎందుకు చెప్తాము? వాళ్ళు సంతోషపడాలి అని. వాళ్ళు మనల్ని సంతోషపెడుతున్నారు కాబట్టి మనం వాళ్ళని సంతోషపెట్టాలి అని. సో thanks thanks అంటే it is not, అది ఏది లేదు, వాళ్ళని సంతోషపెట్టడానికి మనం ఏర్పరచుకున్న ఒక పదం. అలాగా మనము థ్యాంక్ఫుల్గా ఉంటే, గ్రాటిట్యూడ్గా ఉంటే, మనము మనకు తెలియకుండానే మనము విశ్వంతో కనెక్ట్ అయినట్లు, దేవుణ్ణి ప్రేయర్ చేస్తున్నట్లు. మన పేరెంట్సే మన మన పేరెంట్సే మన దేవుళ్ళు కదా. ఇంకా మన మనము ఇంకా డైరెక్ట్గా యూనివర్స్కి కానీ లేకుంటే దేవుడు మన దేవుడికి కానీ ప్రేయర్ చేయనవసరం లేదు. మన ప్రే మన పేరెంట్స్ని మనకు రెస్ మన ప్రే మన పేరెంట్స్కి మనం రెస్పెక్ట్ ఇస్తే. సో అలాగా ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను మన పేరెంట్స్ అని. మనకు సంతోషపెట్టే ప్రతి వాళ్ళని మీకు ప్రతి వాళ్ళకి మీరు గ్రాటిట్యూడ్గా ఉంటూ thanks చెప్పుకుంటూ ఉన్నట్లయితే మీకు తెలియకుండానే మీరు ఆధ్యాత్మికంగా ఒక రూట్ వేసుకున్నట్లు అనమాట. ఒక రూట్ వేసుకున్నట్లు అంటే ఆధ్యాత్మ ఆధ్యాత్మికంగా ఒక దారి వేసుకున్నట్లు దేవుడి దేవుడి బాటలో నడవటానికి. సో ఇలాంటి ఈ ఈ విధంగా మన ఒక ఉద్దేశాన్ని, మన దృష్టిని ఇలా హ్యాపీగా మన ఛానల్ మన ఛానల్లో కూడా డైలీ యూనివర్స్కి ఎందుకు thanks చెప్పుకుంటాము, మనకు మనకు మంచి రిజల్ట్ వస్తుంది, సో మనం కోరుకున్నవి మల్టిపుల్ అయి తిరిగి వస్తాయి, యూనివర్స్ని యూనివర్స్ మనకి ఇంకా చాలా యూనివర్స్ మనకి ఇంకా చాలా ఇస్తుంది అనే కదా. సో అలాగే అనమాట ఈ fourth chapter is nothing but prayer చేయటం. ప్రేయర్ చేయటం అది మనం డైలీ యాక్టివిటీస్ని శ్రద్ధగా చేయటం, జస్ట్ థ్యాంక్ఫుల్గా ఉండటమే కాదు, మనం చేస్తున్న పనులు కూడా కాన్షియస్గా అంటే మైండ్ఫుల్నెస్గా ఎలాంటి తప్పులు చేయకోకుండా ఇష్టంగా చేయటం. మీకు ఒకవేళ నచ్చని పని కంపల్సరీ చేయాల్సి ఉంది, ఇంకా మనం తప్పించుకోలేము అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైలీ మీరు డైలీ మీరు ఫుడ్ వంట వండాలి వండాలి అంటే అది మీకు నచ్చదు, కానీ మీరు తినాలి అంటే ఖచ్చితంగా వండి తీరాలి కదా. సో అప్పుడు ఏం చేస్తారు, నచ్చకు ఇష్టం లేకుండా చేస్తే ఆ ఫుడ్ సరిగ్గా రాదు, ప్రిపేర్ చేయలేరు మీరు. అందుకని మీరు మైండ్ఫుల్నెస్గా నేను నా కోసము చాలా ఇష్టమైన ఫుడ్ని చాలా మైండ్ఫుల్గా హ్యాపీగా హ్యాపీగా చేస్తాను అని మీరు సంతోషంగా చేయటానికి ప్రయత్నిస్త ప్రయత్నించండి. అప్పుడు వండర్ఫుల్గా వస్తుంది ఫుడ్. అలాగా అంటే మనం కాన్షియస్గా మైండ్ఫుల్నెస్గా సంతోషంగా చేస్తే అప్పుడు మనకు తెలియకుండానే ఈ విశ్వం అనేది మనల్ని కాపాడుతుంది. అందుకనే ఏది ఇష్టం లేకుండా చేయకూడదు, ఏది కూడా ఏవైనా కూడా ఇష్టంతో చేయాలి, రిజల్ట్ ఆశించకూడదు. సపోజ్ ఓకే మీరు మైండ్ఫుల్నెస్గానే ఇష్టంగానే చేశారు, ఇంకా రిజల్ట్ సరిగ్గా రాలేదు, అయినా కూడా ఏదో ఒక పొరపాటు జరిగింది, okay that is not your fault, okay వదిలేసేయండి, దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అందుకనే మీరు చేసే పని పైన శ్రద్ధ ఉండాలి, కానీ దాని యొక్క రిజల్ట్ మీద శ్రద్ధ ఉండకూడదు. సో అప్పుడు మీరు మీరు మీకు తెలియకుండానే మీరు యూనివర్స్తో కనెక్ట్ అయిపోయినట్లు. అప్పుడు యూనివర్సే మీరు ఫుడ్ చె మీ ఫుడ్ చెడిపోయినా కూడా మీకోసం ఫుడ్ అనేది ఎలా అయినా ఏర్పాటు చేస్తుంది. అదే మిరాకిల్ అనమాట.
సో అలాంటి మిరాకిల్స్ మీకు జరగాలి అంటే ఇలాగ ఉండాలి. సో ఫలితం గురించి ఆలోచించకూడదు. మీరు చేస్తున్న పనిలో ఫలితం దక్కలేదు అంటే, బట్ ఆ పని మీరు నిజంగా మైండ్ఫుల్నెస్గా సంతోషంగా చేశారు అంటే ఆ రిజల్ట్ మీకు ఇలా రాకపో ఇలా రాకపోయినా కూడా ఎలా అయినా తిరిగి వస్తుంది. సో మీరు ఆ రిజల్ట్ గురించి ఆలోచించకూడదు. సో అది అలవాటు చేసుకోండి. అది వెంటనే రాదు. అలవాటు చేసుకుంటూ ఉంటే అటువంటి అటువంటి థాట్స్ అనమాట. ఆ విధంగా మనకు మనం అలా మారిపోవటానికి కొంచెం టైం పడుతుంది. ఓకే, ఇంకా ఇది జస్ట్ ఇది జస్ట్ ఓన్లీ ఒక సమ్మరీ అండి. ఈ చాప్టర్ ఫోర్లో మనకు కొన్ని శ్లోకాస్ ఉన్నాయన్నమాట, ఇంపార్టెంట్ శ్లోకాస్, ఒక ఫోర్ టు ఫైవ్ శ్లోకాస్. ఆ శ్లోకాస్లో మనకి చాలా issues ఉంటాయి కదా. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఏ పని చేయాలన్నా భయము, ఒకరితో మాట్లాడాలన్నా భయము, కొన్ని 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 భయాలు ఉంటాయి. సో అలాంటి భయాల కోసము, తర్వాత శాంతి లేదు అంటూ బాధపడుతున్నా, లేకుంటే మనం ఏది జరగాలి అనున్నా జరగటం లేదు, నాకు ఇంకా నాకు ఆశ వదిలిపోయింది, నాకు ఆ పని ఎన్నిసార్లు చేస్తున్నా వర్కౌట్ అవ్వట్లేదు, నేనేదో పాపం చేశాను అందుకనే ఇవన్నీ జరగట్లేదు, అలాంటి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈ చాప్టర్ ఫోర్లో కొన్ని శ్లోకాస్ ఉన్నాయన్నమాట. ఆ శ్లోకాస్లో సొల్యూషన్స్ ఉన్నాయి. సో మీకు ఆ శ్లోకాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్నా కూడా మీరు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నేను ఆ నెక్స్ట్ మీరు కామెంట్ చేయండి. సో మీ మీకు నచ్చితే ఖచ్చితంగా నేను ఇంకో వీడియో చేస్తాను ఆ శ్లోకాస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఓకేనా అండి? Thank you అండి. ఈ వీడియో మీరు పూర్తిగా పేషెన్స్గా విన్నందుకు సో I'm very thankful to you. Okay, thank you అండి. ప్లీజ్ మీకు నచ్చితే please like, share and comment.